నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, అలాగే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. కువైట్లో మీరు ఎక్కడ ఉన్నా సరే కానీ ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా తీసుకుని భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జీలు యూసఫ్ కార్గోలో లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల మనం చూసుకుంటే 50,000 మందికి పైగా నకిలీ కువైటీలు అయితే బయటపడిన విషయం అందరికీ తెలిసిందే. దాదాపు 50,000 మంది నకిలీ కువైటీలు దొరికిపోయారు. అలాగే వాళ్ళు కువైటీలని చెప్పేసి వేల మంది గృహ కార్మికులు వాళ్ళు చూసుకుంటే వాళ్ళ యొక్క కంపెనీలలో కానీ లేకపోతే ఇళ్లలో గృహ కార్మికులు పనిచేస్తూ ఉంటే బయట ప్రవాస కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. దీంతో ఉన్నట్లుండి వాళ్ళు నకిలీ కువైటీలను తెలియపోవడంతో వాళ్ళ పౌరసత్వాన్ని కువైట్ ప్రభుత్వం రద్దు చేసింది. దీంతో వాళ్ళ కింద ఉన్న గృహ కార్మికుల వీసాలు కానీ, డిపెండెంట్ వీసాలు కానీ, అలాగే ఇతర వాళ్ళ కంపెనీలలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికుల వీసాలు అయితే ఉన్నట్లుండి అయితే రద్దు చేయబడడం జరిగింది. ఆటోమేటిక్గా ఎటువంటి నోటిఫికేషన్ గృహ కార్మికులకు కానీ ప్రవాసులకు తెలియకుండా వాళ్ళ యొక్క అకామా అయితే రద్దు చేయబడింది అన్నమాట. చాలామంది దీని గురించి అడుగుతూ ఉన్నారన్నమాట. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో నకిలీ కువైటీ పౌరుడి కింద పనిచేసే గృహ కార్మికులు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పౌరసత్వం రద్దు చేసిన తర్వాత మీ యొక్క అకామా ఆటోమేటిక్గా రద్దయిపోతూ ఉంది. మీరు సంబంధిత అధికారులను సంప్రదిస్తే కానీ వాళ్ళు మీకు తగిన సూచనలు చేస్తారని చెప్పేసి, అలాగే మీ యొక్క నకిలీ స్పాన్సర్ ఎవరైతే నకిలీ కువైటీ ఉన్నాడో అతడు సహకారం అందిస్తే కానీ మీరు ఇంకొక యజమానికి బదిలీ అవ్వచ్చు. అతడు సహకరించకపోతే కానీ మీకు బహిష్కరణ వేటు పడే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం చాలామంది గృహ కార్మికులు కానీ, ఇళ్లలో పనిచేసేవారు కానీ, అలాగే కంపెనీలలో పనిచేసే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అకామా రద్దు చేయడంతో వాళ్ళను కువైట్ దేశం నుంచి అధికారులు అయితే బహిష్కరించడం జరిగింది. 100కి 99.9% మందినైతే ఇటువంటి నకిలీ కువైటీల కింద పనిచేస్తూ ఉన్న ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించడం జరిగింది. అతి తక్కువ మందిని మాత్రమే వేరే యజమానికి బదిలీ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగిందన్నమాట. ఒకవేళ కువైట్ అధికారులు పట్టించుకోకపోతే మీరు ఇండియన్ ఎంబసీని సంప్రదించి వైట్ పాస్పోర్ట్ పొంది కువైట్ నుంచి ఫింగర్లు వేసుకొని అయితే మీరు వెళ్ళవచ్చు అన్నమాట. అలాగే బహిష్కరణకు గురయ్యేటప్పుడు కూడా శాశ్వత బహిష్కరణ చేస్తూ ఉన్నారా లేదంటే 5 సంవత్సరాలు బహిష్కరణ చేస్తూ ఉన్నారని కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ప్రస్తుతం నకిలీ కువైటీల కింద పనిచేస్తూ ఉన్న వేల మంది ప్రవాసులు అయితే ఉపాధి కోల్పోయారన్నమాట.
అలాగే వేల మంది ప్రవాసులు ఉపాధి కోల్పోతూ ఉన్న నేపథ్యంలో కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఈ యొక్క విషయాన్ని పరిగణలోకి తీసుకొని వాళ్లకు వేరే యజమానికి బదిలీ చేసుకునేందుకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రవాసుల తరపున అయితే అందరూ కోరుతూ ఉన్నారన్నమాట. మరి మీ యొక్క యజమాని నకిలీ కువైట్ అయితే మీ పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలామందిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు కువైట్ చట్టాల ప్రకారం అన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.